పెట్టుకొని మా కష్టం మేము పడి, మా బాధ మేము పడి పొద్దున్నుంచి సాయంత్రం దాకా వ్యాపారం చేసుకొని మాకొచ్చే లాభంలో మేము ఒక రూపాయి ట్యాక్స్ కడతా ఉన్నాం, దయచేసి మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని అనేక మార్లు అనేక రంగాల సంఘాలు, అనేక రంగాల అసోసియేషన్స్ చెప్పాయి. వాటితో పాటు మా వాణిజ్య విభాగం కూడా ఎక్కడ వ్యాపారస్తుడికి అవసరమైనా, ఎక్కడ వ్యాపారస్తుడికి ఇబ్బంది వచ్చినా అండగా నిలబడి న్యాయం వైపు నిలబడి పోరాటాలు చేశాం. అయినా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కొద్ది కూడా కనికరం లేదు. అతని ధ్యాసలో వ్యాపారం అంటే కేవలం Bharati, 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 Bharati cement, Bharati factory, iron factory, Bharati television, ఎంతసేపటికి వాళ్ళ యొక్క విధానాలే తప్ప, వాళ్ళ యొక్క వ్యాపారాలే తప్ప జనాలు ఏదైతే చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి ఇండస్ట్రీస్ దాకా ఉన్నారో ఎవరిని కూడా పట్టించుకోని పరిస్థితి ఈ రాష్ట్రంలో మనం చూసాం. మరి వాళ్ళు చూసినట్టయితే ఉదయాన్నే ఏం కొంపలారాయో తెలీదు, అంతా ఎవరు అడావిలో వాళ్ళు ఉన్నారు. ఎలక్షన్ కోడ్ దగ్గరకు వస్తూ ఉంది, ఇంకొక నెల రోజుల లోపే ఎలక్షన్ వచ్చేస్తూ ఉంది. ఈ నెల రోజుల్లో ఎలక్షన్ కోడ్ అనౌన్స్ అయిపోద్ది, ఎలక్షన్కి అందరూ సద్ధం కావాలని అందరూ కూడా పార్టీ సమన్వయంగా చేసుకొని ఎక్కడికక్కడ కార్యకర్తల్ని, కేడర్ని, నాయకుల్ని సమాయత్తం చేసుకొని అందరూ కూడా ఎన్నికలకి ప్రిపేర్ అవుతున్న టైంలో నెల్లూరులో ఎవరైతే మా నాయకులు ఉన్నారో తెలుగుదేశం పార్టీ తరపున వ్యాపారస్తులు, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండే వ్యాపారస్తులకి ఎటువంటి నోటీసు లేకుండా, ఎటువంటి కాగితం లేకుండా, ఎటువంటి సర్చ్ వారెంట్ లేకుండా ఇళ్ల మీద తలుపులు కొట్టి పోలీసులు, ఎస్బీ వారు మీదపడి ఇంట్లో బంగారం కానీ లేకపోతే కొద్దో గొప్ప క్యాష్ ఇంట్లో ఉంటే ఈ కూడా తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈరోజు మన నెల్లూరులో చూసాం. జగన్మోహన్ రెడ్డికి భయం మొదలైపోయింది, జగన్మోహన్ రెడ్డి కౌంట్ డౌన్ మొదలైపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏదైతే నెల్లూరు పెద్దారెడ్లు, ఏదైతే నెల్లూరులో వాళ్ళ కంచుకోటగా భావించే పెద్దారెడ్లు అందరూ కూడా చీకొట్టి జగన్మోహన్ రెడ్డిని బయటికి వచ్చేశారు. నీతో మా వల్ల కాదురా నాయనా, నువ్వు రెడ్డి అని చెప్పుకోవడానికి మాకు సిగ్గేస్తుందని వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేశారు. ఏం చేయాలో అర్థం కాక కాళ్ళు పట్టుకున్నాడు, గడ్డం పట్టుకున్నాడు, ఇంకేయో పట్టుకొని బతిలాడాడు. ఎవడు కూడా ఆయన మాటినే పరిస్థితి లేదు. నీతో ఉంటే మా జీవితం కొల్లేర్రా బాబు, సంక నాకిచ్చేసామని చెప్పి నెల్లూరు పెద్దారెడ్లు అందరూ కూడా అతన్ని వదిలిపెట్టి వచ్చేశారు. ఆ తరుణంలో ఏం చేయాలో తెలియక ఎవరైతే వారికి మద్దతుగా తెలుగుదేశం పార్టీలో కొంతమంది వ్యాపారస్తులు ఉన్నారో వారందరూ ఎవరైతే జాయిన్ అయ్యారో, తెలుగుదేశం పార్టీకి అనుగుణంగా ఉంటారో, పార్టీ పదవుల్లో ఉన్నవారి చిరు వ్యాపారస్తులు కానీ కొద్దో గొప్ప మంచి స్థాయిలో ఉన్న వ్యాపారస్తులు కానీ వారందరినీ కూడా భయభ్రాంతులు గురి చేయాలని ఇవాళ పొద్దున్నే వారి ఇంటి మీద తెగబడ్డారు. తెగబడ్డాళ్ళు ఎవరన్నా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ, జిఎస్టీ ఆఫీసర్లా? కాదే, పోలీసులు. పోలీసులకి ఏం పని? వాళ్ళు వచ్చి చెప్పేది మీ మీద ఏదో ఫేక్ కేసు ఉంది, ఫేక్ రిజిస్ట్రేషన్ గురించి మీ మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పారు. మరి ఫేక్ రిజిస్ట్రేషన్ గురించి కంప్లైంట్ వస్తే వాళ్ళు నోటీస్ ఇచ్చి అరెస్ట్గా తీసుకెళ్లాల్సింది. అవన్నీ చేయకుండా ఇంట్లో బీరువాల్లో ఏమున్నాయి, మంచం కింద ఏముంది, ఇంకో చోట ఏముంది, డబ్బులు ఉన్నాయా, బంగారం ఉందా, కాగితాలు ఉన్నా, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఈ అధికారం ఎక్కడుంది? సర్చ్ వారెంట్ లేకుండా, కోర్టు పర్మిషన్ లేకుండా, ఉన్నతాధికారుల పర్మిషన్ లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు వ్యాపారస్తుల ఇళ్లల్లోకి దూరి మీ ఇష్టం వచ్చినట్టు చేయటానికి మీకున్న అధికారం ఏంటని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు అనేక మార్లు చెప్పాం. గతంలో కూడా ఈ ముఖ్యమంత్రి అయిన మరుక్షణం నుంచి వ్యాపారస్తుల మీద కక్ష ధోరణి తీసుకున్నాడు. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ఉన్నారో మా ఎమ్మెల్యేలు కానీ మా నాయకులు కానీ ఎవరైతే పార్టీకి అనుగుణంగా ఉన్న వ్యాపారస్తులు ఉన్నారో కేవలం వారందరు టార్గెట్గా ఎన్నో ఇబ్బందులు పెట్టారు. మీరు మమ్మల్ని కాదయ్యా ఇబ్బంది పెట్టాల్సిందే, మమ్మల్ని ఇబ్బంది పెడితే మీకే వస్తుంది ఒక వారం రోజులు కడుపు మంట తప్ప. మావెప్పుడు వైట్ పేపర్లా క్లియర్గా ఉంటాం తెలుగుదేశం పార్టీ వాళ్ళం. మా పుస్తకాలు ఎప్పుడు వైట్ రాయల్గా ఉంటాయి, చెక్ చేసుకోండి కావాలంటే. కానీ ఒక పద్ధతి ప్రకారం, దానికి ఒక పద్ధతి ఉంది. మీరు నోటీస్ ఇవ్వాలి, ఎక్కడ తప్పు జరిగింది, ఎలాంటి తప్పు జరిగిందని ప్రిలిమినరీగా మీరు నోటీస్ ఇవ్వాలి. ఈ నోటీస్కి మా వ్యాపారస్తులు ఎవరైనా సరే రిప్లై ఇవ్వకపోతే అప్పుడు మీరు సర్చ్ వారెంట్ కానివ్వండి, ఇంకో వారెంట్ కానివ్వండి, ఎటువంటి వారెంట్ అయినా తీసుకొని మీరు యాక్షన్ తీసుకునే అర్హత మీకు ఉంది. కానీ అటువంటిది ఏమీ లేకుండా వ్యాపారస్తుల ఇళ్లల్లో దూరి మీ ఇష్టం వచ్చినట్టు గొగ్గోలు పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము చూసుకోని జగన్మోహన్ రెడ్డి, నీ కౌంట్ డౌన్ మొదలైపోయింది, ఇంకెన్నో రోజులు లేవు, నువ్వు ఇంటికెళ్ళే రోజు దగ్గరలో ఉందని తెలియజేస్తానే ఉన్నావు. నువ్వు ఎతకాల్సింది మా ఇళ్లల్లో కాదు, నువ్వు ఎతకాల్సింది ఏదైతే ఉసుక దోపిడీ చేస్తున్నాడో ఆ పెద్దిరెడ్డి ఇంట్లో సర్చ్ వారెంట్తో ఎతకండి, మీకు దొరుకుతాయి మీకు కావాల్సిన డబ్బు. ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి అన్నల్లో గ్రానైట్ వ్యాపారులు గ్రానైట్ తవ్వుకొని వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టి అనఫీషియల్గా బ్యాగులు బ్యాగులు డబ్బులు దబ్బుతున్నారో వాళ్ళ మీద సర్చ్ వా సర్చ్ వారెంట్ చేయండి. అదేవిధంగా విజయవాడలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆరు అడుగులు నాలుగు అడుగుల వ్యక్తి. ఆ వ్యక్తి ఏదైతే దోపిడీలు చేసి చందాలు చేసి జే ట్యాక్స్ వసూలు చేసినుందో అతని మీద సర్చ్ వారెంట్ పెట్టండి, వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి మీద. అప్పుడు మీకు దొరుకుతాయి కొన్ని సాక్ష్యాలు. అంతేగాని అభం శుభం తెలియని వ్యాపారస్తుల మీద, కష్టం చేసుకొని బతికే వ్యాపారస్తుల మీద మీ జోలం ఏంటా నాకు అర్థం కాదు. వ్యాపారస్తులు అంటే నీలాగా దోపిడీ చేసిన దోపిడీదారుడు అనుకున్నావా? లేకపోతే ఇంకో పేరో ఇంకో పేరో మీ అయ్య పేరో అడ్డు పెట్టుకొని అక్రమంగా సంపాదించి షెల్ కంపెనీల ద్వారా డబ్బులు తీసుకొచ్చి కంపెనీలు సృష్టించి దాని ద్వారా ఆదాయం సంపాదిస్తున్న నీలాంటి ఫోర్ ట్వంటీ అనుకున్నావా? కష్టం కష్టమయ్యా.
కష్టార్జితంతో కష్టపడి పెట్టుబడి పెట్టి ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి వారికి వచ్చిన రూపాయలో పావలా ట్యాక్స్ కట్టేవాడు ఈ వ్యాపారస్తుడు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఈ మూల నుంచి ఆ మూల దాకా వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవటానికి ఎక్కడైనా ఒక వెసులుబాటు నువ్వు చేసావా? ఒక కొత్త వ్యాపారస్తుడు ఇక్కడికి వచ్చి ఒక ఇండస్ట్రీ క్రియేట్ చేసి వారికి ఉద్యోగాలు క్రియేట్ చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నువ్వు క్రియేట్ చేసావా? ఏం గవర్నమెంట్ నీది? చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి కాబట్టే ఈరోజు ఇలా ఏడ్చింది మన రాష్ట్రం. ఎలా ఉంది మన రాష్ట్రం? ఎన్నో వేల మందికి ఉపాధి కల్పిస్తూ లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చారు చంద్రబాబు నాయుడు గారు. మీ మంత్రి ఎవరైతే చనిపోయారు ఈ రోజు లేరో ఆయనే చెప్పాడు ఆ రోజు. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటి? కనీసం నీ మీద గుండె మీద చేసుకొని మేము తెచ్చామని చెప్పే దమ్ము ధైర్యం ఉందా నీకు? మేము ఈ కంపెనీలు తెచ్చాం, ఇదిగో మేము ఈ ఉద్యోగాలు ఇచ్చాం, ఈ కంపెనీ ద్వారా ఇన్ని వేల కోట్ల పెట్టుబడి వచ్చింది, ఈ పెట్టుబడి ద్వారా ఇంత ట్యాక్స్ ప్రభుత్వానికి వచ్చింది, ఇన్ని వేల మందికి మేము ఉద్యోగాలు ఇచ్చామని చెప్పే ధైర్యం నీ దగ్గర ఉందా? రా ఖబర్దారు వస్తే చూసుకుందాం, రమ్మని సవాల్కి ఎవరు వస్తారో. అంతేగాని ఈ దాడులేంటి?